చీనీ అవ్వ, ఇదంతా కాదు కానీ నా భార్య దగ్గర నేను పోతా, నాతో అయితలేదు. బండి మీద పోతే గంటలు ఏరుకుంటా. ఇప్పుడు పోయి వండుకొని పొద్దున్న లేసత్తే అయిపోయే. వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా, నీలో నా దాగున్నా నా కోసం వస్తున్నా.
ఆగు, ఏమో సప్పుడు అవుతుంది ఉస్సు ఉస్సు అనుకుంటా. అమ్మో, గీ అర్ధరాత్రి ఒకటికి ఉస్సు ఉస్సు అనుకుంటా సౌండ్లు వినిపిస్తున్నాయి. అమ్మో, నాకు భయం అవుతుంది. ఇంత గిట్ట పాము వచ్చిందా ఏంది? వామ్మో వామ్మో, ఏంది బావా నువ్వు గీ టైంలో ఇక్కడ ఎందుకున్నావు? గీ టైంలో ఇక్కడికి ఎట్లా వచ్చినావు నువ్వు? అసలు ఇది నా కలనా లేకుంటే నిజమా?
నిజమేనే పిచ్చి పెళ్ళామా, నువ్వు లేకుంటే నాకు నిద్ర పడతలేదు, ఇక అందుకే ఉండలేక నీ దగ్గరకు వచ్చేసిన.
ఏంది నిజమా ఇది? నువ్వు వచ్చుడు లేదు, ఇది కలనే, నువ్వు నిజం కాదు. ఒకసారి నన్ను గిల్లు. ఏంది బావా నువ్వు వచ్చింది నిజమేనా? నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు బావా. అయినా గీ టైంలో బండ్ల మీద రోడ్ల మీద తిరిగితే ఎట్లా చెప్పు? ఆ బయట తాగినోళ్ళు పాడైతారు, యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీకు అంతగా చూడాలనిపిస్తే రేపు పొద్దున్నే వచ్చేవు కదా, ఇప్పుడు గీ ఏమెత్తిపోయిందని వచ్చినావు?
ప్రేమగా నీకోసం అంత దూరం నుంచి వస్తే తిడుతున్నావా? ఈ టైంలో ఎందుకు వచ్చినావు అని? సరే పోతా పో.
ఫీల్ అయినావా బావా? సారీ. నువ్వు గీ టైంలో వస్తే ఏమన్నా కోపం రాదా చెప్పు? డే టైంలో అంటే ఏమో అనుకోవచ్చు, గీ అర్ధరాత్రి ఒకటి అవుతాంది, నువ్వు ఇప్పుడు వస్తే నాకు భయం కాదా చెప్పు?
నాకు నువ్వు లేకుంటే నిద్ర పడతలేదే, ఎప్పటికీ నువ్వే గుర్తొస్తున్నావు, నీతో చేసిన జ్ఞాపకాలు అవే గుర్తుకొస్తున్నాయి. అందుకే ఇక నువ్వు లేకుంటే నాకు నిద్ర పట్టదని ఇక వచ్చేసిన.
ఎందుకు బావా నేనంటే ఇంత ఇష్టం అనుకోలేదు, నా కోసం ఇంత రిస్క్ చేసి వచ్చినావంటే నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు అర్థమవుతుంది. సారీ బావా, I love you.
సరే దాయే, ఇక వండుకుందాం, ఒకటైతుంది. మీ అమ్మలు లేవకముందే నేను పోతా, సరేనా?
సరే బావా. బావా వద్దు బావా ప్లీజ్, ఆషాఢంలో కలిస్తే మంచిది కాదనే కదా నేను పుట్టింటికి వచ్చిన, మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి గిట్ల చేస్తారేంది?
పిచ్చిదానా, నువ్వు కూడా పెద్దోళ్ళ లెక్క మూఢనమ్మకాలు నమ్ముతావేంది? గవన్నీ నమ్మితే ఏ టైం వేస్ట్ తప్ప ఏమి ఉండదు. నేను నీకోసం గంత దూరం నుంచి వస్తే ఇప్పుడు నువ్వు నన్ను బాధ పెడతావా చెప్పు? రావే ప్లీజ్, టైం వేస్ట్ అవుతుంది.
వద్దు బావా ప్లీజ్, నాకు భయం అవుతుంది.
భయం దేనికే? నువ్వేదో మొదటిసారి కలిసినట్టు చేత్తన్నవేంది?
ఏమో బావా, కలుసుడు నా మనసు కొప్తలేదు, తప్పనిపిస్తుంది. ఆషాఢంలా కలవద్దు, మంచిది కాదంటారు, మళ్ళీ ఏమన్నా అయితే పెద్ద బాధ, ఎందుకు వచ్చిన బాధ చెప్పు.
అబ్బా మస్తు నిద్ర పట్టింది. అబ్బా అత్తమ్మ నన్ను చూసింది కదా, ఏం చెప్పాలి మరి ఎప్పుడు వచ్చినావంటే?
ఆగో అల్లుడు, బిడ్డ రూమ్ నుంచి వత్తల్లు కదా, ఎప్పుడు వచ్చిల్లేంది?
అమ్మో అత్తమ్మకు బుక్ అయినా కదా, ఇప్పుడు నేను అత్తమ్మకి ఏం చెప్పాలి? ఇప్పుడే వచ్చినత్తమ్మ, ఐదు నిమిషాలు అవుతుంది.
ఆగో ఇప్పుడు వచ్చిన అంటాడు, మరి చూస్తే స్నానం చేసినట్టయితే లేదు, ఏదో ఇప్పుడే నిద్రలేసినట్టు ఉన్నాడు. ఆగో నేను ఇంటి ముందటనే ఉన్నా, మీరు వచ్చేటప్పుడు నాకు కనిపించలేదేంది అల్లుడు?
ఇప్పుడు నేను ఏం చెప్పాలి అత్తమ్మకు? నేను వచ్చేటప్పుడు మీరు ముగ్గేసుకుంటుండే అత్తమ్మ, మీరు నన్ను చూడలే కావచ్చు.
ఆగు, నేను ముగ్గేసి అర్ధగంట కంటే ఎక్కువ అవుతుంది. మరి ఇంతకుముందు ఐదు నిమిషాలు అవుతుంది అన్నావు నువ్వు వచ్చి. అయ్యో, మా పిత్తిరి బావ బుక్ అయినట్టున్నాడు.
లేదత్తమ్మ, నేను వచ్చేటప్పుడు మీరు ముగ్గేసుకుంటుండే, కావాలంటే మీ బిడ్డను అడుగుర్రి.
అబ్బా, దొంగ సచ్చినోడు నన్ను ఇరికిత్తాండు. ఏమైంది బిడ్డ, అల్లుడు ఎప్పుడు వచ్చిండు? నాకు చెప్పనే లేదు. ఆ, అది ఇప్పుడే వచ్చిండే అమ్మా. ఇదేంది, నాకు ఏదో డౌట్ కొడుతుంది, ఏదో జరుగుతుంది నాకు తెలియకుండా. సరే బిడ్డ, తానం చేసిరా పో, టిఫిన్ తినేవు ఇంత. ఆ సరేనే.
అత్తమ్మ, నేను వెళ్ళొస్తా మరి, ఆఫీస్కి టైం అవుతుంది.
ఇంత టిఫిన్ తిని పోయే వాగల్లుడు.
లేదత్తమ్మ, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను మళ్ళీ ఎప్పుడన్నా వస్తా.
సరే సరే, బండి మీద పైలం మెల్లగా పోల్లి.
ఆ, సరే అత్తమ్మ. సప్న, వెళ్ళొస్తానే మరి, బాయ్.
ఆ సరే బావా, జాగ్రత్త.